ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఈ లోకంలో ఎన్నో పనుల్లో బిజీ అవుతా ఉంటాము. కానీ ఎప్పుడైనా మన పనుల్లో కూడా మనం దేవుణ్ణి స్తుతించామా? చాలా మంది స్త్రీలు వంట చేస్తూ స్తుతిస్తా ఉంటారు. మా మమ్మీ ఎప్పుడు కూడా వంట చేస్తూ దేవుని నామాన్ని స్తుతిస్తా ఉంటది, ఘనపరుస్తా ఉంటది. ఆ ఉన్న సమయంలోనే ఎన్నో పాటలు పాడుతూ ఆయనను ఘనపరుస్తా ఉంటది. సో మనం చాలా సార్లు అనుకుంటాము, ఒక టైం పెట్టుకోవాలా, కూర్చోవాలా, ఆయనను స్తుతించాలా, తర్వాత అక్కడి నుంచి లేచి మనం మళ్ళీ మన పనుల్లో బిజీ అయిపోవాలా. నో అండి, నువ్వు ఎక్కడ ఉన్నా దేవుణ్ణి స్తుతించవచ్చు. ఏ సమయంలో అయినా ఆయనను స్తుతించవచ్చు. ఏ స్థలంలో అయినా ఆయనను స్తుతించవచ్చు. దావీదు ఒంటరిగా ఆ అడవిలో ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ దేవుణ్ణి స్తుతించాడు, ఆయనను ఆరాధించాడు. ఈరోజు మనం ఆ విధంగా స్తుతిస్తున్నామా? ఆయన ఆనాడు ఆ విధంగా దేవుణ్ణి స్తుతించాడు కాబట్టి గొర్రెల కాపరి అయిన దావీదును దేవుడు రాజుగా ప్రతిష్ఠించాడు. హల్లెలూయా. ఎవరైతే దేవుణ్ణి స్తుతిస్తారో వాళ్ళ జీవితము రోజు రోజుకు వర్ధిల్లుతది. రోజు రోజుకి ఒక మెట్టు పైకి వెళ్తారు. వాళ్ళ లైఫ్ లో ఉన్నత శిఖరానికి వాళ్ళు ఎక్కుతూ వెళ్తారు. సో దేవుని స్తుతిస్తే, ఆయన నామాన్ని ఘనపరిస్తే గొప్ప దీవెనలు, ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. కీర్తనలు 113:3, సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. హల్లెలూయా. సూర్యాస్తమయ సమయంలో మనం ఉంటా ఉన్నాము. నిజంగా ఆయన నామము ఉదయం నుంచి రాత్రి వరకు, సూర్యాస్తమయం వరకు కూడా ఆయన నామము ఘనపరచదగినదండి. అంత గొప్ప దేవుడు ఆయన. ఆయనను కలిగి ఉన్న మనము ఎంతో ధన్యులము. ఆయన నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. God bless you all.